మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానము. ఈ వచనము మన ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించినటువంటి రాయబడినటువంటి వచనముగా మనము చూస్తూ ఉన్నాం. మహిమ, దేవుని యొక్క సమాధానము మనము ఈ వచనంలో చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనంలో, నిన్ను నరులను ఏర్పాటు చేసుకుంది, నిర్మించుకుంది నా మహిమ నిమిత్తమే అని అక్కడ మనము చూస్తూ ఉంటాం. దేవుడు మహిమపరచబడుతూ రావాలి. ఈ భూమి మీద మనుషులందరి చేత మహిమపరచబడుతూ రావాలి. ఆయనకు రావాల్సినటువంటి మహిమను మానవులు చెల్లించేటువంటి వారుగా ఉండాలి. మహిమకు పాత్రుడు మన దేవుడు, మహిమ కలిగినటువంటి రాజు మన దేవుడు. సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమయు, దేవునికి మహిమ ఎలా వస్తుంది? దేవునికి మహిమ అని అంటే మనము చూస్తే మన ద్వారానే, మనుషుల ద్వారానే దేవునికి మహిమ వస్తుంది. మనల్ని ఏర్పాటు చేసుకుంది, మనల్ని నిర్మించుకుంది, తల్లి గర్భం నుంచి పిండముగా రూపించి భూమి మీదకు తీసుకొచ్చింది దేవుని మహిమ కొరకే. దేవుని మహిమ కొరకే జీవించాలని, ఆయన కొరకే జీవించాలని, ఆయన స్తుతించాలని కేవలం ఒకే ఒక ఉద్దేశముతో మానవుని ఈ భూమి మీదకి దేవుడు తీసుకుని వచ్చినాడు. ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం, సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. సమాధానం కలుగునుగాక. సమాధానం లేదు, సమాధానం లేదు. ఆది కాండంలో మనము చూస్తాం, దేవునికి ఆదాముకు సమాధానం లేనటువంటి స్థితిని మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చివరి ఆదాముగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూస్తూ ఉన్నాం. ఆయనే మనలను సమాధానపరుస్తూ వచ్చాడు. సమాధానమైనటువంటి బంధము చేత మనలను ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. సమాధానమైనటువంటి బంధము చేత మనలను ఐక్యపరుస్తూ వచ్చాడు. దూరస్థులమైనటువంటి మనలను సమీపస్తులుగా దేవుడు చేస్తూ వచ్చాడు. సమాధానమును కోల్పోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ ద్వారాగా సమాధానం వచ్చింది. సమాధానకర్త అయి ఉన్నటువంటి దేవుడు మన దేవుడు. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనము చూస్తూ ఉంటాం. సమాధానకర్త మన దేవుడు.
సమాధానమునకు కారణభూతుడు మన దేవుడు. ఎప్పుడైతే మన పాపములు, మన అపరాధముల నిమిత్తము మనం ఎప్పుడైతే పశ్చాత్తాపపడి ఒప్పుకుంటామో, ఆయన శిలువ రక్తమును ఆశ్రయించినటువంటి వారముగా ఉంటామో, అప్పుడు సమీపస్తులకు చేస్తూ వచ్చాడు, సమాధానమును కలుగు చేస్తూ వచ్చాడు. సమాధానం లేనటువంటి మన జీవితాలలో సమాధానం నింపుతూ వచ్చాడు. అప్పుడు వరకు సాతాను తంత్రములతో, సాతాను యొక్క మోసములతో, సాతాను యొక్క హస్తములో ఉన్నటువంటి వారముగా మనము ఉంటున్నటువంటి వారి విషయముగా మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రభుని యేసుక్రీస్తు వారి రక్తము మనల్ని సమాధానపరుస్తూ వచ్చింది. ఈ మాటలన్నీ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. సర్వోన్నతమైనటువంటి స్థలములలో ఆయనకు మహిమయు, భూమి మీద ఆయనకి ఇష్టమైనటువంటి మనుషులకు సమాధానమును కలుగు చేయటానికి దేవుడు వచ్చినాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులందరికీ సమాధానమును ఇవ్వటానికి వచ్చినాడు. సమాధానకర్త దేవుడు. అందరూ రక్షించబడాలి, అందరూ మారు మనసు పొందాలి, అందరూ అపవాది చేతుల నుంచి విడిపించబడుతూ రావాలి. ఆదాము తన యొక్క ఆజ్ఞ అతిక్రమించినటువంటి విధానాన్ని బట్టి ఆ స్వభావము ప్రతి మానవులో అది ప్రవహిస్తున్నటువంటిదిగా కనిపిస్తున్నది. ఆ స్వభావం నుంచి తప్పించడానికి ప్రభుని యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చినాడు. ఆయన రాకడతో మనల్ని సమాధానపరిచినాడు. ఆయన బిడ్డలుగా, ఆయనకి ఇష్టమైనటువంటి కుమారులుగా, ఆయనకు ఇష్టమైనటువంటి బిడ్డలముగా దేవుడు మనను ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. అందును బట్టి మనము దేవుని మహిమపరిచే వారముగా ఉండాలి, దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారముగా ఉండాలి, దేవుని ఆరాధించే వారముగా ఉండాలి, దేవుని స్తుతించేటువంటి వారముగా ఉండాలి. అప్పటి వరకు సమాధానం లేనటువంటి జీవితము, ఈ జీవితకాలము, ఈ జీవితము రక్షణ లేనటువంటి ఆ జీవితము పోల్చుకుంటే మనం ఎంతో సమాధానం కోల్పోయినటువంటి వారముగా ఉన్నామని అర్థమైపోతూ ఉంటుంది. ఆత్మ మనతో మాట్లాడుతూ ఉంటుంది. ప్రభుని యేసుక్రీస్తు వారు మన హృదయంలోకి ఎప్పుడైతే వచ్చినాడు, మనకు సమాధానం అనే బంధము చేత దేవుడు మనలను ఐక్యపరుస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఇంకా సమాధానం లేకుండా నువ్వు ఈ లోకంలో ఈ లోక అల్పకాల పాప భోగాలతో జీవిస్తూ ఉన్నావా? నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైనటువంటి సమయము. దేవుడు నీకు సమాధానము కలుగజేయటానికి ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైనటువంటి సమయము. నీ పాపములన్నింటినీ ఒప్పుకొని పశ్చాత్తాపడితే నీ హృదయంలోనికి శాంతి, సమాధానము, ఆనందము వస్తుంది. ఈ భూమి మీదకి ప్రభు యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చినాడంటే సమాధానము, సమాధానకర్త అయినటువంటి దేవుడు సమాధానము, ప్రతి వారికి సమాధానం కలుగజేయటానికి ఈ భూమి మీదకి ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చారు.
పశువుల తొట్టిలో పరుండబెడుతూ వచ్చాడు మన కొరకై. తల్లకు ముళ్ళు కిరీటము ధరించుకుంటూ వచ్చాడు. అరి చేతుల మేకులు కొట్టించుకుంటూ వచ్చాడు. పక్కన బల్లెపు పోటు పొడిపించుకుంటూ వచ్చాడు. ముక్కుమున ఉమ్మి వేయించుకుంటూ వచ్చాడు. పిడిగుద్దులు గుద్దించుకుంటూ వచ్చాడు. వ్యాధి నొందుతూ వచ్చాడు, బాధ నొందుతూ వచ్చినాడు, వ్యసనక్రాంతుడుగా అవుతూ వచ్చినాడు. స్వరూపమైనను సొగసైనలు లేకుండా మన కొరకే రిక్తుడుగా తను తను తగ్గించుకొని నరరూపిగా పశువుల పాకలో జన్మించినటువంటి దేవుడుగా మనము చూస్తూ ఉన్నాం. కేవలము సమాధానము, కేవలము మహిమ కొరకే ఆయన మహిమపరచాలని, ఆయన స్తుతించాలని, నాకు రావాల్సినటువంటి మహిమ నేను ఎవరికి ఇస్తాను? నా పోలికగా నా బిడ్డలుగా ఉన్నటువంటి వారు నన్ను మాత్రమే మహిమపరచాలి, నన్ను మాత్రమే ఘనపరచాలి, నన్ను మాత్రమే హెచ్చించాలి. ఈ మానవుడిలో, ఈ యొక్క శరీరంలో ప్రభుని యేసుక్రీస్తు వారు ఆయన యొక్క మహిమ ఘట్టమును మనలో నింపుతూ వచ్చాడు. ఆయనను మహిమను పరిచేవారముగా, మహిమను చెల్లించేవారముగా, ఆయన స్తుతించేవారముగా, ఆరాధించేవారముగా ఉండాలని దేవుడు మనలను ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు, మనలను నిర్మించుకుంటూ వచ్చాడు. అందుకు ప్రభు యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినాడు. ఇది మనము జ్ఞాపకం చేసుకుంటూ రావాలి. రక్షించబడుతూ వచ్చాం, మంచిదే, కానీ ఎలాగ జీవిస్తూ ఉన్నాం? సమాధానం లేనటువంటి స్థాయిలో ఉన్నప్పుడు దేవుడు మనకు సమాధానం ఇస్తూ వచ్చాడు. శాంతి, ఆనందము, పరలోక రాజ్యమును దేవుడు మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. కానీ మనము మహిమకరముగా జీవిస్తూ ఉన్నామా? మన కొరకు ఆయన చేసినటువంటి క్రయమును జ్ఞాపకము చేసుకొని ఆయన స్తుతిస్తున్నటువంటి వారముగా, ఆరాధిస్తున్నటువంటి వారముగా ఉన్నామా? ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలముగా జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నామా? ఆయనకు ప్రియమైనటువంటి బిడ్డలముగా జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నామా అనేది మనము ఈరోజు ప్రశ్నించుకోవాలి. క్రిస్మస్ డిసెంబర్ మాసం అనగా క్రిస్మస్ సీజన్గా మనము చూస్తూ ఉంటాం. ఎంతో సంబరాలతో, ఎంతో సంతోషాలతో, ఎంతో ఆనందాలతో ఉన్నటువంటి వారిగా ఉంటారు. వాస్తవమే ఉండవచ్చు, కానీ నిజమైనటువంటి సంతోషం ఎక్కడ వస్తుందండి? నిజమైనటువంటి ఆనందం ఎక్కడ వస్తుంది? ఈ యొక్క అలంకరణలో వస్తుందా? చిందులేయటంలో వస్తుందా? తాగుడులో వస్తుందా? మాంసము తిండిలో వస్తుందా? ఎక్కడ వస్తుందండి? నిజముగా సంతోషము ఎప్పుడు వస్తుందంటే ఒక పాపి రక్షించబడినప్పుడు, ఆ పాపి యొక్క హృదయంలోనికి ప్రభుని యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు, అప్పుడు కాదు నిజమైనటువంటి సంతోషము, ఆనందము, నెమ్మది అనేది హృదయం యొక్క అలంకరణ దినదినము దినదినము నూతనముగా సంతోషముతో ఆనందముతో అప్పుడు ఉంటుంది కదా. ఈ ఆత్మ సంబంధమైనటువంటి జీవితం ఎవరికి అవసరం లేదండి. ఈ భౌతిక సంబంధమైనటువంటి అలంకరణ వైపే ప్రజలు చూస్తున్నటువంటి వారుగా ఉన్నారు.
ఈ అలంకరణ వైపే, ఈ లోకం వైపే, అల్పకాల పాప భోగాల వైపే, ఆకర్షణ వైపే అవ్వగారు ఆ పండు వైపు చూసి తన కళ్ళు ఎలాగ ఆకర్షించబడుతూ వచ్చాయో, మనము కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ఆకర్షణ కొరకే ఎక్కువ పరితపిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. నిజమైనటువంటి ఆకర్షణ ఏమి ఉండాలండి? మన హృదయంలో ప్రభుని యేసుక్రీస్తు వారు ఉండాలి, సమాధానం ఉండాలి, పాపక్షమాపణ ఉండాలి, మారు మనసు ఉండాలి. అప్పుడు మనకు ఎంత అలంకరణ ఉంటుందంటే ఆ అలంకరణ వర్ణించలేము, వివరించలేము. అది నిజమైనటువంటి అలంకరణ. అందుకని మనము పేతురు రాసినటువంటి పత్రికలు చూస్తాము, నీ అంతరంగ పురుషునికి ప్రభుని యేసుక్రీస్తు వారిని అలంకరించుకోవాలి, అలంకరించుకోవాలి. ఈ హృదయానికి ప్రభుని యేసుక్రీస్తు వారిని అలంకరించుకోవాలి. ఇలాంటి అలంకరణ కావాలండి. ఇంకే అలంకరణ కావాలి మనకు? ఏ అలంకరణ అవసరం లేదు. నేటి దినమున మనము ఈ భూమి మీద సమాధానపరచబడుతూ వచ్చాం, సాతాను చేతుల నుంచి విడిపించబడుతూ వచ్చాం. ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలందరికీ సమాధానము దేవుడు ఇస్తూ వచ్చాడు. ఆయన రక్తము చేత అందరికీ సమాధానం ఇస్తూ వచ్చాడు. సమీపస్తులుగా దేవుడు చేస్తూ వచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చదువుకుంటే దూరస్థులమైనటువంటి మనలను సమీపస్తులుగా చేస్తూ వచ్చాడు. కారణము, ఆయన సమాధానకర్త అయి ఉన్నాడు. ఆయన రక్తము చేత మనకున్నటువంటి బంధకాలన్నిటిని కొట్టివేస్తూ వచ్చాడు. సమీపస్తులుగా దేవుడు చేస్తూ వచ్చాడు. ఇలాంటి సమాధానము మన హృదయంలో ఉండి ఆయన నిత్యము ఆరాధించి మహిమగా జీవించే వరముగా ఉండాలి, స్తుతించే వరముగా ఉండాలి. ఇలాంటి సమాధానము కావాలి. ఇలాంటి మహిమను చెల్లించే వరముగా ఉండాలి. అనునిత్యము అనుక్షణము ఆత్మ సంబంధమైనటువంటి అలంకరణతో ప్రభుని యేసుక్రీస్తు వారి అలంకరణతో మనము నిత్యము దేవుని మహిమపరిచే వరముగా ఉండాలి. ఇలాంటి ఆత్మసత్వము కలిగినటువంటి మార్గంలో ఉన్నటువంటి వారముగా ఉంటూ ఉన్నామా? లేదు. ఏ కాడికి ఈ లోకంలో ఉన్నటువంటి ఆకర్షణ వైపే మనం వెళ్తున్నటువంటి వారముగా ఉన్నాం. సంతోషపడవచ్చు, ఆనందపరచవచ్చు, ప్రతి ధ్యాన విషయంలో ఉండవచ్చు. కానీ మొట్టమొదట మనము చేయవలసినటువంటిది చేయకుండా, దేవుని సేవించకుండా మనకు సమాధానం ఇస్తూ వచ్చాడు దేవుడు. తన రక్తము చేత మన కొరకు ప్రాణం పెడుతూ వచ్చాడు. ఇది గుర్తెరిగి అని సమాధానం ఇచ్చినటువంటి దేవుణ్ణి మన హృదయంలో అలంకరించుకొని ఆ అలంకరణ ద్వారాగా నిత్యము మహిమకలాగా జీవించేటువంటి వారముగా ఉంటే ఇంకా అంతకంటే సంతోషమే ఉంటుందండి, అంతకంటే ఆనందం ఏముంటుంది? పరలోక సంబంధమైనటువంటిది భోజన పానములు కాదు, భోజన పానములు కాదు. రోమపత్రిక 14వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తూ ఉంటాం, ఎంతో చూస్తూ ఉంటాం. అక్కడ రోమపత్రిక 14వ అధ్యాయంలో అక్కడ చక్కటి మాట ఉంటుంది.
14వ అధ్యాయము 17వ వచనము, క్షమించండి. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. ఇలాంటి ఆనందము కావాలి. సమాధానం పరుస్తూ వచ్చాడు. ఏ సమాధానము? ఆయన రక్తము చేత మనల్ని సమాధాన పరుస్తూ వచ్చాడు. దూరాస్థలమైనటువంటి మనలను తూర్పుకి పడమరకి ఎంత భయంకరమైనటువంటి పాపపు బంధకాలలో ఉన్నటువంటి వారముగా, సాతాను ఊబిలో ఉన్నటువంటి వారముగా, నాశనకరమైన గుంటలో ఉన్నటువంటి వారముగా ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము చేత మనల్ని సమాధానపరిచి సంతోషాన్ని నింపుతూ వచ్చాడు. దేవుని స్తుతించడానికి, దేవుని మహిమపరచడానికి. ఇలాంటి ఆనందము కాకుండా మనం ఏదే ఆనందము ఆశిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఆ ఆనందము దేవునికి ఇష్టమైనటువంటి కాదండి. ఆ ఆనందము దేవునికి ఉపయోగకరమైనటువంటిది కాదు. ఇక్కడ ఏమంట, పరలోక రాజ్యము ప్రకారముగా జీవిస్తే నిజమైనటువంటి సంతోషము అదే, సమాధానము అదే. అదే ప్రభువు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నటువంటి మాటలు. ఈ మాటలు మనము ఆత్మీయ సంబంధమైనటువంటి పరిభాషలో మనము అర్థం చేసుకున్నటువంటి వారముగా ఉండాలి. దేవుని బిడ్డలారా, భూమి మీద ఉన్నటువంటి మనందరికీ దేవుడు సమాధానపరచడానికి భూమి మీదకి వచ్చాడు. ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనకు చేస్తూ వచ్చాడు. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు దేవునికి ఇష్టమైనటువంటి వాడే. అందరి కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు. అందరి కొరకు ప్రాణం పెడుతూ వచ్చాడు. అందరి కొరకు రక్తము కారుస్తూ వచ్చాడు. జాతి, కుల, మత, ప్రాంతీయ భేదము లేకుండా నల్లని వారిని, తెల్లని వారిని, చదువున్న వారిని, చదువులేనటువంటి వారిని, అందచందాలు లేనటువంటి వారిని, హెచ్చు తగ్గులు భేదాలు లేకుండా అందరి కొరకు ప్రాణమే పెడుతూ వచ్చాడు. ప్రభు యేసుక్రీస్తు వారు అందరికీ దేవుడు ప్రభు అని అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 36 వచనంలో మనం చూస్తూ ఉంటాం. అందరికీ ఇష్టమైనటువంటి దేవుడు ఆయన, అందరినీ ప్రేమించేటువంటి దేవుడు. ఒకరిని ఒకరిలాగా పక్షపాతము కలిగి ప్రేమించేటువంటి దేవుడు కాదు. అందరూ సరి సమానముగా ఆయనకి ఇష్టమైనటువంటి వారే. ఆయన పోలికగా, ఆయన స్వరూపంగా దేవుడు మానవులను చేస్తూ వచ్చాడు. సమాధానం లేదు. కాకపోతే మనుషులకు దేవునికి సమాధానం లేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారి సొంత కుమారుడు ఈ భూమి మీదకి మధ్యవర్తిగా పంపిస్తూ వచ్చాడు సమాధానము కొరకై. మన పాపమును తీసివేయటానికి, అపరాధమును తీసివేయటానికి, తండ్రితో సమాధానపరచటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి తీసుకుని వచ్చినాడు. ఇప్పుడు సమాధానము కలుగుతూ వచ్చింది. ఈ భూమి మీద ప్రతి మానవుడికి సమాధానము కలుగుతూ వచ్చింది. అది ఎలాగ కలుగుతూ వచ్చిందనంటే ప్రతి వారు వారి పాపము నుంచి, అపరాధం నుంచి, శాపం నుంచి తప్పించబడి ఒప్పుకొని పశ్చాత్తాపడితే, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో కడగబడినటువంటి వారుగా ఉంటే సమాధానము, సమాధానము, సమాధానము కలిగినటువంటి వారుగా ఉంటారు. దూరాస్తరమైనటువంటి వారి జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని, ఆయన యొక్క రక్తమును ఆశ్రయించినటువంటి వారుగా ఉంటే సమాధానకర్త అయినటువంటి దేవుడు సమాధానము కలిగినటువంటి దేవుడిగా ఉంటాడు.
ఇలాంటి ఆలోచన, ఇలాంటి తలంపులు మన హృదయంలోనికి రావాలండి. ఇలాగ ఆలోచించాలి వాక్యము, ఇలాగ దైవికంగా ఆలోచించాలి. ఇలాగ మనము ఈ లోక సంబంధమైనటువంటి అలంకరణ కాకుండా, ఈ లోక సంబంధమైనటువంటి ఆనందము కాకుండా, ఈ లోక సంబంధమైనటువంటి సంతోషము కాకుండా ఆత్మ సంబంధమైనటువంటి సంతోషము కొరకు ప్రయాసపడాలి. ఆత్మ సంబంధమైనటువంటి ఆనందము కొరకు ప్రయాసపడుతూ రావాలి. ఈ హృదయ అంతరంగములో ప్రభు యేసుక్రీస్తు వారు అలంకరించబడితే ప్రతిరోజు మనకు ఆనందమేనండి, ప్రతిరోజు సంతోషమే, ప్రతిరోజు పండుగ, ప్రతిరోజు క్రిస్టమస్సే. కానీ మనము క్రిస్మస్ డిసెంబర్ వస్తేనే మనము క్రిస్మస్ అని అనేక రకాలుగా సంతోషపడతాయి. ఆ సంతోషాలు కూడా ఎలాగ ఉంటాయండి? దేవునికి ఇష్టమైనటువంటి సంతోషాలుగా ఉండవు. మన కోరికలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన యొక్క స్వనీతి, మన ఇష్టాల కొరకై దేవుని అడ్డుపెట్టుకొని జీవిస్తున్నటువంటి వారుగా ఉంటూ ఉన్నాం. రక్షించబడినటువంటి వారే, బాప్తిసం తీసుకున్నటువంటి వారే ఇలాంటి జాబితాలో జీవిస్తున్నటువంటి వారుగా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఇలాంటి తలుపులు కాకుండా దేవుడు మన కొరకై ఈ భూమి మీదకి వచ్చినాడు. సమాధానం లేనటువంటి మన జీవితంలో సమాధానపరచడానికి ఈ భూమి మీదకి వచ్చినాడు. ఆ సమాధానం పొందుకొని దేవుని మహిమపరిచే వారముగా ఉండాలని, దేవుని స్తుతించే వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాంటి తలంపులతో ఉండి ఈరోజు మనము ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా రక్షణ లేనటువంటి వారు, పాపక్షమాపణ మారు మనసు లేనటువంటి వారు, నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైనటువంటి సమయము. ప్రభు యేసుక్రీస్తు వారు నీకు అందుబాటులో ఉన్నది, ఆయన రక్తం అందుబాటులో ఉన్నది. నీ పాపములను, నీ యొక్క అపరాధములను నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే ఆయన కూడా ప్రభు యేసుక్రీస్తు వారు నిన్ను సమీపస్తులుగా చేస్తాడు, నిన్ను సమాధానము కలిగినటువంటి జీవితంలోకి నడిపిస్తాడు. తద్వారా నీవు కూడా దేవుని మహిమపరచవచ్చు, దేవుని స్తుతించవచ్చు. ఇటు కృప మనందరికీ దేవుడు దయచేసి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. నిజమైనటువంటి ఆనందం, నిజమైనటువంటి సంతోషము ప్రభు, మీ యొక్క మహిమ, మీ యొక్క సమాధానము మాకు వివరించినందుకు వందనాలు ప్రభువా. మాకు సమాధానం అనుగ్రహిస్తూ వచ్చిన సమాధానం లేని మా జీవితంలో సమాధానపరిచి మిమ్మల్ని మహిమపరచాలని, మిమ్మల్ని స్తుతించాలని, మీ యొక్క జీవితం మిమ్మల్ని అలంకరించుకుని ప్రతిరోజు ఆనందమే, సంతోషమని ప్రభు మీ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు. ఇలాంటి కృపతో మమ్మల్ని నడిపిస్తున్నాము. రక్షణ లేనటువంటి వారికి రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ దయచేయమని, వారికి కూడా సమాధానము దయచేయమని ప్రార్థన చేస్తూ ప్రభు ఇంతవరకు సహాయం చేసి నడిపించినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.